ఇంకొకటి, ఇప్పుడు ఈ కార్ రేసింగ్ మళ్ళీ చూస్తే మళ్ళీ ఈ కార్ రేసింగ్ గురించి తీస్తున్నాడు. ఇంతకుముందు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ రానేది, ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ ఇంకా జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ రాగానే మళ్ళీ తీయడం ఏంటి? ఒకవేళ కేటీఆర్ గారు 54 CR తీసుకున్నారు, మింగిరు మింగిరు అంటారు. అప్పుడు ఉన్న స్థాయిలో కేటీఆర్ ఉన్న స్థాయిలో 54 CR ఏం కర్మ? లైక్ ఇంకా అనుకుంటే కేటీఆర్ గారు అనుకోని ఉంటే ఇంకా ఎక్కువనే వేల కోట్లలో తీసుకుని ఉండొచ్చు. ఆ 54 CRని ఎందుకు టార్గెట్ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి?
50 క్రోర్ CR KTR తీసుకున్నాడు అని కాదు, కేటీఆర్ అన్న 50 క్రోర్ CRని 700 CR సంపాదించిండనే రేవంత్ రెడ్డి వాడు అంగుట చాప్. నిన్న మాట్లాడింది వినరా మీరు? నిన్న ఒక దగ్గర ఢిల్లీలో మీటింగ్ అయింది, వినరా? వాడు ఏం మాట్లాడుతున్నాడు, ఏం కథ అవుతుందో? ఆడు మనకి 4 మాటలు ఇంగ్లీష్లో మాట్లాడి రానోడు ఈ రోజు అంతర్జాతీయంగా తెలంగాణలో ఇండియాకి వచ్చింది, ఇండియా నుంచి తెలంగాణ, తెలంగాణ నుంచి హైదరాబాద్కి వచ్చింది. కాబట్టి రేవంత్ రెడ్డి అట్లాంటివి చెయ్యలేడు, వానికి దమ్ము లేదు, వాడు అన్పడగాడు. కాబట్టి ఈ రోజు మన కేటీఆర్ అన్న తెచ్చిండు. అది ఎట్లా తెచ్చిండు? అది ఇచ్చిండ్రు, పుచ్చుకున్నారు, లాభం కూడా వచ్చింది. ఇచ్చే పద్ధతిలో ఏదో ఒకటి అంటారు కదా, ఏదైనా ఒక లో అది పెట్టి కేటీఆర్ అన్నని ఏదో ఒక దాంట్లో కేసులు ఎక్కడ పెడతావు, ఎక్కడ ఎన్ని రోజుల నుంచి ఇది ఒట్టి డ్రామా అంటారు కదా, ఎల్కకు పిల్లికి చూపిస్తారు చూడు, భయపట్టించుడు. అట్లా భయపట్టించుడు. ఎవరికి భయపట్టిస్తున్నావు రేవంత్ రెడ్డి? నీ అట్లా అంటారు, ఓటుకు నోటుకు దొంగవు నువ్వు, నిన్ను రెడ్ హ్యాండ్ పట్టుకున్నారు, అది చూసుకో, ఆ కేసు ఎక్కడ ఓపెన్ అవుతుందా అని భయపడి ఇట్లాంటి పిచ్చి పిచ్చి ప్రలాపాలు చేస్తుంటాడు. ప్రజలను రక్తం పీల్చడానికే ఈ రోజు ఒక శని అనేది తెలంగాణకు ఒక శని.
మొత్తానికి రేవంత్ రెడ్డి భయపడిరు అంటారా బీఆర్ఎస్ పార్టీ చూసి?
ఖచ్చితంగా భయపడ్డాడు, భయపడుతున్నాడు కాబట్టి ఏదో ఒకటి పిచ్చి పనులు చేస్తున్నాడు. 2 ఏళ్ల నుంచి ఏ మంచి పని చేసిండు ఆయన చెప్పండి? ఏదైనా ప్రజలకు మంచి పని చేసిండా? ఆటోలను రోడ్డు మీదకి తీసుకొని వచ్చిండు. ఇప్పుడు ఒక ఆటోలో నేను వచ్చిన,
6 గ్యారంటీలు అన్నాడు.
బొంద పెట్టేసిండు కదా, కేసీఆర్ ఇచ్చేటి బొంద పెట్టిండు, 6 గ్యారెంటీలు బొంద పెట్టిండు, ప్రతి ఒక్కటి బొంద పెట్టి ఈ రోజు మాట్లాడుతుండు రేవంత్ రెడ్డి.